Hello friends, welcome to our channel. ఈరోజు మనము pushpa 2 the rule review గురించి కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. అల్లు అర్జున్ సుకుమార్ కాంబినేషన్లో గతంలో వచ్చిన పుష్ప సంచలన విజయాన్ని నమోదు చేసింది. సుకుమార్ కథా కథనం, అల్లు అర్జున్ స్టైల్, దేవిశ్రీ పాటలు ఆ సినిమా సక్సెస్లో ప్రధానమైన పాత్రలు పోషించాయి. అలాంటి ఆ సినిమాకి సీక్వెల్గా పుష్ప 2 రూపొందింది. భారీ అంచనాల మధ్య ఈ మధ్య థియేటర్లోకి వచ్చిన ఈ సినిమా ఎలా ఉందనేది మనం ఇప్పుడు చూద్దాం. స్టోరీలోకి వెళితే ఎర్రచందన స్మగ్లింగ్లో పుష్పరాజ్ అంటే అల్లు అర్జున్ అంచెలంచెలుగా ఎదుగుతూ ఉంటాడు. ఒకవైపున శ్రీవల్లి అంటే రష్మికతో వైవాహిక జీవితాన్ని హ్యాపీగా గడుపుతూనే మరోవైపున తన స్మగ్లింగ్ కార్యకలాపాలను అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్లాలని పట్టుదలతో ఉంటాడు. అయితే తన ఇంటి పేరు విషయంలోనే అసంతృప్తి మాత్రం అతన్ని వెంటాడుతూ ఉంటుంది. అతని ఆధారాలతో సహా పట్టుకుని తనకు జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలనే పగతో షెకావత్ అంటే ఫహాద్ ఫాజిల్ ఉంటాడు. మరొక వైపున పుష్పరాజు వలన తాము కోల్పోయిన సిండికేట్ని తిరిగి సొంతం చేసుకోవడానికి మంగళం శ్రీను అంటే సునీల్ వెయిట్ చేస్తూ ఉంటాడు. ఈ నేపథ్యంలోనే శ్రీవల్లి ముచ్చట తీర్చడం కోసం ముఖ్యమంత్రి అంటే ఆడుకాలం నరేన్తో కలిసి ఫోటో దిగాలని పుష్పరాజు నిర్ణయించుకుంటాడు. ఎంపీ సిద్దప్ప అంటే రావు రమేష్తో కలిసి ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్తాడు. పుష్పరాజు పెద్ద మొత్తంలో పార్టీ ఫండ్ ఇస్తున్నందుకు thanks చెప్పిన ముఖ్యమంత్రి ఆయనతో ఫోటో దిగడానికి మాత్రం నో చెబుతాడు. ఎందుకంటే ఒక స్మగ్లర్స్తో కలిసి ఫోటో దిగడం కుదరదని అవమానపరుస్తాడు. ముఖ్యమంత్రి ఫోటో దిగే ఛాన్స్ ఇవ్వకపోవడంతో పుష్పరాజ్ చాలా ఫీల్ అవుతాడు. అక్కడికక్కడే సిద్దప్పతో కలిసి ఫోటో దిగుతాడు. అతన్ని తాను ముఖ్యమంత్రిని చేయనున్నట్లు చెబుతాడు. అందుకు పెద్ద మొత్తంలో డబ్బు అవసరమవుతుందని సిద్దప్ప అంటాడు. ఆ డబ్బు కోసం తాను అప్పటి వరకు దాచిన ఎర్రచందనం దొంగలను ఇతర దేశాలకు తరలించాలని పుష్పరాజ్ భావిస్తాడు. అందుకోసం అతను ఏం చేస్తాడు? అతన్ని రెడ్ హ్యాండెడ్గా షెకావత్ పట్టుకోగలుగుతాడా? పుష్పరాజు నుంచి సిండికేట్ను సొంతం చేసుకోవాలనే మంగళం శ్రీను ప్రయత్నం ఫలిస్తుందా అనేదే మనకి మిగతా కథ. ఇంకా విశ్లేషణలోకి వెళితే ఎదిగేవాడికి ఎక్కువ మంది శత్రువులు ఉంటారు. ఇంకా అక్రమంగా ఎదిగేవారికి మరింతమంది శత్రువులు ఉంటారు. అలాంటి వారి నుంచి పొంచి ఉన్న ప్రమాదాన్ని పసిగడుతూ తాను అనుకున్నది సాధించే దిశగా దూసుకుపోయే పుష్పరాజ్ అనే ఒక ఎర్ర చందనం స్మగ్లర్ కథ ఇది. గతంలో వచ్చిన మొదటి భాగానికి కొనసాగింపుగా సుకుమార్ ఈ కథను సిద్ధం చేశారు. హీరోకి తన పుట్టిక, ఇంటి పేరు విషయంలో ఒక అసంతృప్తి ఉంటుంది. ఆ నింద నుంచి తన పిల్లలు కూడా బయటపడేలా లేరే అని ఒక ఆవేదన ఉంటుంది. అలాగే తన భార్య ముచ్చట తీర్చడం కోసం అతను రాజకీయాలనే శాసించే పరిస్థితి కూడా వస్తుంది. ఇంకా మరొక వైపున షెకావత్ నుంచి తప్పించుకుంటూ తన సిండికేట్ని నడపాలి. ఇంకొక వైపున మంగళం శ్రీను కదలికలను కనిపెడుతూ ఉండాలి. ఇన్ని వైపుల నుంచి హీరో పాత్రని బిగిస్తూ సుకుమార్ కథను తయారు చేసుకున్న తీరు చాలా బాగుంది. ఈ ఆపదల నుంచి హీరో బయటపడతాడు. ఎలా బయటపడతాడు, తాను అనుకున్నది ఎలా సాధిస్తాడు అనే ఒక ఉత్కంఠ భరిత పరిస్థితుల మధ్య ఆయన తన కథనాన్ని పరుగులు పెట్టించిన విధానం చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. శ్రీవల్లి పుష్పరాజ్ మధ్య ఒకే సమయంలో కామెడీతో కూడిన రొమాంటిక్ టచ్ ఇచ్చిన పద్ధతి ప్రేక్షకుల నుంచి ఎక్కువ మార్కులు కొట్టేస్తుంది. పుష్పరాజ్ ఇంట్రడక్షన్ సీన్, సిద్ధప్పని ముఖ్యమంత్రిని చేయాలని నిర్ణయించుకోవడం, నదీ మార్గంలో లారీలో ఎర్రచందనాన్ని తరలించడం, జాతర సీను, అన్న కూతురు మానం కాపాడడం వంటి సీన్స్ ఈ సినిమాకి హైలైట్గా నిలిచాయని చెప్పవచ్చు. ఇంకా అల్లు అర్జున్ తన పాత్రలో పూర్తిగా ఇమిడిపోయారు. యాక్షన్, ఎమోషన్ సీన్స్లో కట్టిపడేశారు. ముఖ్యంగా జాతరలో ఒకేసారి చూపించిన యాక్షన్, ఎమోషన్, మాతంగి అమ్మవారి లుక్తో వేసిన డ్యాన్సు ఆయన టాలెంట్కి కొలమానంగా నిలుస్తుంది. ఆయన భార్య పాత్రలో శ్రీవల్లి నటన కూడా ప్రేక్షకులని ఆకట్టుకుంటుంది. ఎప్పటికప్పుడు పుష్పరాజును దెబ్బ కొట్టబోయి తానే భంగపడే షెకావత్ పాత్రలో ఫహద్ నటన మెప్పిస్తుంది. ఇక జగపతి బాబు, రావు రమేష్, ఆడుకాలం నరేన్ పాత్రలకు అంతగా ప్రాధాన్యత ఇవ్వలేదు. సునీల్, అనసూయ పాత్రలు కూడా ఈ పార్ట్లో నామమాత్రంగానే కనిపిస్తాయి. Please like, share and subscribe.